Ready.
Hello, welcome to our channel friends. ఈరోజు అయితే న్యూ ఇయర్ కదా.
కొంచెం గట్టిగా మాట్లాడు, కొంచెం గట్టిగా మాట్లాడు.
ఈరోజు అయితే న్యూ ఇయర్ కదా, మేము కేక్ కట్ చేస్తున్నాం.
ఈరోజు న్యూ ఇయర్ కదా.
మీరు కూడా కట్ చేస్తే వీడియో తీయండి.
హ్యాపీ న్యూ ఇయర్ చెప్పరి, అది కూడా చెప్పాలా?
హ్యాపీ న్యూ ఇయర్. ఇగోండి కేక్.
హ్యాపీ
న్యూ ఇయర్ మా mummy చేసింది friends.
Hi friends, welcome to our channel. ఈరోజు జనవరి ఫస్ట్ కాబట్టి అందరికీ జనవరి ఫస్ట్ శుభాకాంక్షలు. ఇంకోటి ఏంటంటే మాకు నైట్ కేకు మిస్ అయ్యింది కాబట్టి నేనే ఇంట్లో చేసిన అన్నట్టు. మామూలుగా అయితే ఇంట్లో అప్పుడప్పుడు చేసుకుంటా, కాకపోతే ఎప్పుడు మీకు చూపించలేదు, ఈరోజు చేసిన అన్నట్టు అట్లా.
Hi friends, happy new year friends. మా మమ్మీ ఇప్పుడు కేక్ చేసింది ఫ్రెండ్స్. ఇప్పుడు టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్తాం ఫ్రెండ్స్.
ఓకే ఫ్రెండ్స్, నేనైతే కేక్ పెట్టినా కదా, దీన్ని బాగానే లా ఇది నిండుతుందేమో అని అనుకున్నా కానీ నిండలేదు.
తీయమేమోగా ఏదో వణుకుడుతుంటుంది.
తిప్పి పెట్టాలి అది ఇట్లానే.
ఏం కాదు ఫ్రెండ్స్. ఇదిగోండి ఫ్రెండ్స్, ఎంత బాగా వచ్చిందో
మాట్లాడుతున్నా అలా కొంచెం నోట్ల నోట్ల కాదు, కొంచెం గట్టిగా ఇటుకి పడాలి కదరా.
చూడండి ఫ్రెండ్స్, ఇది ఎంత బాగుందో, మంచిగా స్పాంజీ లాగా వచ్చింది. మనం కట్ చేయడం ఒకటే ఉన్నది. కట్ చేద్దాం సుచ్చే, నేనే కట్ చేయనా?
నువ్వు చేతులు ఇటు వెనక్కి పెట్టుకో.
ఇదిగోండి ఫ్రెండ్స్,
వాళ్ళు కట్ చేయరా, నువ్వే చేస్తావా?
ఇంకా వాళ్ళు ఇంకా చేయి కూడా పెట్టకున్నారు మరి.
చేయి కట్ చేయలే, అవలగాల లెక్క చేస్తుంటారు ఎప్పుడు. ఏందో విచిత్రమైన మనుషులు ఎక్కడ చూడలే నేను. తిన్నికైతే ఊరుకురికి వచ్చామంటారు.
మన నువ్వు
కేక్ కట్ చేసి ఏమవుతుంది?
ఇదిగోండి ఫ్రెండ్స్, ఎంత బాగా వచ్చింది చూడు.
తినరు, తిని చెప్పారు.
కొరుకురా రాయి కాదు.
అట్టే ఉంటారు రేపు వరకు
ఇదిగోండి ఫ్రెండ్స్, మీకు కూడా నేను కూడా టేస్ట్ చూస్తా.
బాగుంది ఫ్రెండ్స్, టేస్ట్ అయితే బాగుంది.
బాగుంది ఫ్రెండ్స్,
ఒకటేసారి చెప్పారు ముగ్గురు, బాగుంటుంది.
బాగుంది ఫ్రెండ్స్, అన్ని చక్కెర అన్నీ సరిపోయినాయి.
మాట్లాడితే ముగ్గు ఈ ముగ్గురు ఒకటేసారి మాట్లాడతారు, లేకపోతే ఇంకా నోటికి తాళం పడుతుంది.
నిన్న మాట్లాడతాలే ఫ్రెండ్స్.
మాట్లాడు,
బాగుంది ఫ్రెండ్స్, మీరు కూడా చేసుకొని తినండి హ్యాపీ న్యూ ఇయర్కి.
వాళ్ళు చేసుకొని తినేటారు.
అంతే ఫ్రెండ్స్, ఇప్పుడు అంజన్న కూడా టేస్ట్ చూస్తాడు.
మీరు నువ్వు చెప్పు ఎట్టుందో. అప్పుడే అయిపోయింది అంతే అంటాడు. ఒక నిమిషంలోనే వీడియో అయిపోగొడతారు.
బాగుందని చెప్పినా కదా.
కానీ
బాగుంది ఫ్రెండ్స్, ఇదైతే మాకు ఫుల్గా.
ఏందని ఇదైతే
నువ్వే మాట్లాడమల్లా, మమ్మల్ని ఏది మాట్లాడని ఇస్తలేవు.
ఇదైతే ఏంది నువ్వు మాట్లాడుతున్నావా?
ఇంకా పెద్ద నువ్వే మాట్లాడాలి.
కాదు నాన్న, ఇదైతే ఏంటో ఏందనేది ఏ నువ్వేం తిన్నావు?
ఏం లేదు కేకు
కేక్ బాగుందను. ఇదే
వాళ్ళకి అర్థమవుతుంది నేను ఎట్లా చెప్పినా.
అంతే అర్థమవుతుంది. ఏమో ఎందుకు ఎడుతున్నావు? కావాల్సి ఎడుతున్నా వీడైనా తిద్దరంగా ఏడుతున్నావు బాగా.
నేను వచ్చి తీసలే ఫ్రెండ్స్, నిన్న కట్ చేసుకొని నిన్న తింటాడు.
కట్ చేసేది ఇంకెవరికి రాదేమో. రా తొందరగా అయితే. ఎప్పుడు ఏడుతుంటారు వీడిది చిలకలు ఏడిపోతుంటారు.
మళ్ళీ ఎప్పుడు తిట్టాను నువ్వైతే
నిన్ను ఏడ తిడితే నేను
పో, నీకు అదే పనే పో.
తిట్టినాలే.
కొట్టినారు మిమ్మల్ని కింద మీద వేసి.
అవును,
ఇప్పుడు మాట్లాడలేక ఏడుతున్నావు అది అంత ఘోరం.
నువ్వే రోజు ఏడిపిస్తావు.
జోకులు చేస్తుంటావే. ఏంటంటే నేను ఇది కేకు ఇక కేక్ అబ్బా, ఇది కేక్ అయితే కేక్ లెక్కనే సున్నికే తింటా ఎట్టుందా?
పోనీలే నాన్న, ఏడవకు. ఇటు
ఏమేమి వేసినావు దీంట్లో?
ఏ ఎట్టుంది చెప్పు.
మధ్యలో మధ్యలో ఆ వాళ్ళకి వీళ్ళకి బాగుంది.
ఘోరంగా ఉంది ఫ్రెండ్స్, చాలా అంటే చాలా ఘోరంగా ఉంది. అది కిందిది అట్లా తీసేస్తారులే కేకులలో అన్నాక.
మధ్యలో పెడతారా?
మరి ఇప్పుడు పైన ఉబ్బిందల్లా తీసేస్తారు ఎవరైనా.
అంటే దీన్ని మామూలుగా ఇట్లనే చేస్తారా కేకులు?
కేకులు అంటే చాలా రకాలు ఉంటాయి.
ఇది వేరే రకమా?
ఇది మనం సింపుల్గా అట్లా.
బాగుందా బా?
ఇటు చూడండి కెమెరాకి వెళ్ళి.
బయట తినవా ఎవరివే? కేక్ యాక్చువల్గా నైట్ తెచ్చుకోలేము మేము, ఎందుకంటే కేక్ అయిపోయింది షాప్లో. అంటే షాప్ మూసుకొని పోయినారులే వాళ్ళు, అయిపోయిందో ఉందో వాళ్ళ వాళ్ళ షాపులో అయిపోయినాయి మన నాకు తెలియదు. కానీ నేను పోతే కేక్ షాపు బంద్ ఉంది. యాక్చువల్ ఏంటంటే ప్రతి సంవత్సరం పదకొండున్నరకు పోయి తెచ్చుకుంటా కేకు, ఎందుకంటే మళ్ళీ కూల్ తగ్గుతుందని. తీర తెచ్చుకుందామని పోతే నిన్న కూల్ కోసం అయితే కేకే లేదనమాట. సో అది మ్యాటరు. అందుకని ఇంకో రమ చేసింది ఇది కేకును తిన్ని కానీ ఇంకా కూర్చున్నాం. ఇది ఇది అంతా తిన్నాం ఇంకా మేమే. ఫస్ట్ అంతకంటే మర్చిపోయినా బా, మన సబ్స్క్రైబర్లు అందరికీ హ్యాపీ న్యూ ఇయర్ బా. ఎందుకంటే చెప్పాలి కదా మీకు కూడా. నేను అంటే పొద్దున చెప్దాం అనుకున్నా, అదే నైట్ చెప్దాం అనుకున్నా, కుదరలే, కేక్ తెచ్చుకోలే కాబట్టి. సో ఇప్పుడు ఇంకా లేట్ అవుతుంది అందరూ అనుకుంటుంటారు.
ఇదే కదా నైట్
ఈ ఈ మంచి నైట్ అయిందా ఇప్పుడు? ఇల్లు ఉంది మరి సున్నికే సున్నికే తెల్ల ఉంది.
లైట్లు వేసాం కాబట్టి
లైట్లు వేసినారట, నేను చూడలే లైట్లకి వెళ్ళి, ఇంకా లైట్లు ఉన్నాయి లోపల అట్టా అనమాట. చాలా రోజులు అవుతుంది వీడియో చేయక అనేది ఇంకా రొటీన్ అయిపోయింది ఈ మధ్య. అది చెప్పబుద్ధి కాకుంది అనమాట. ఎందుకంటే మాకు వీడియో దీనిగా బుద్ధి పుట్టట్లే, మెయిన్ పాయింట్ అది. బుద్ధి పుట్టాలంటే మరి ఇప్పుడైతే బుద్ధి పుట్టట్లే. వీళ్ళన్నా వీడియోలు చేస్తారంటే చేయకుండా ఇప్పుడు చేస్తారు మరి తెలియదు, అది మ్యాటర్.
నువ్వు నేర్పించినావేమో.
అబ్బా వీడియోలు నీ తమ్ముకు మస్తు తీసట్వే, చాలాసార్లు చేసినావు నువ్వు వీడియోలు.
ఎప్పుడు
నీ వీడియోలు చూసుకుంటే నవ్వుతావు కానీ మళ్ళీ వీడియో తీయవు.
ఇదిగోండి ఫ్రెండ్స్, నా కేకు ఎంత షేప్
నాకెట్టా తెలుసు?
పొద్దుముక్కులు చూస్తారని ఇంకా వీడియో దాన్ని కేక్ని
వచ్చిందో, మంచిగా వచ్చింది. ఇంకా నిన్నే చూపిస్తా పాటు.
ఏదో ఒకటి మాట్లాడాలా వీడియో దీనిగా.
చాలా నీట్గా ఉంది.
నువ్వు వీడియో తీస్తారని భవిష్యత్ ఇస్తారా, ఉరుకురుకుపోతుంది రామా.
ఎప్పుడు
ఇప్పుడు వీడియో దీనిగా
నేనేమనలేదు ఎత్తాను.
ఎన్ని నిమిషాలు అయింది చెప్పు?
ఏడున్నర
అర్ధ గంటనా అర నిమిషం వీడియో చేసి ఇంకా క్లోజ్ చేస్తాం అనమాట. దీంట్లో ఖచ్చితంగా వచ్చినాము. ఓకే బా, మాకైతే బయట కొనకుండా సేఫ్ చేసింది. ఈ సంవత్సరం రూపాయి ఖర్చు పెట్టకుండా కేక్ తయారు చేసినాం ఇంట్లో. ఇది రూపాయి కూడా ఖర్చు చేయాలన్నా
వంద రూపాయలు ఖర్చు అయింది.
కేక్ వస్తుందనే వంద రూపాయలకు.
నువ్వు దేవు కదా తొందరగా.
చిన్న కేక్ వస్తుంది.
ఇట్లాంటి కేక్ వస్తుంది మళ్ళా, మామూలు కేక్ కాదు ఇది. కూల్ కేక్ అయితే లేట్ అవుతుంది.
అయ్యే ఇక్కడ అంత చిన్న కేకులు ఉండవులే. అది అర్ధ కిలో కేక్, అది ఏడుంటాయి ఈడ ఈడ కిలో కేకులేగా.
వాడి దగ్గర యాభై రూపాయలే ఇట్లాంటివి.
నీకు వస్తాయిలే ఇరవై రూపాయలకే. నువ్వు మరి ఘోరంగా మాట్లాడతావు.
కూల్ కేకే రెండు వందల యాభై, మామూలు కేక్ ఉంటుంది అది.
ఆడ రెండు వందల యాభై బయట అట్నే ఉంటుందేమో.
యా బయట లేదు, ఏడైనా ఒకటి.
సర్లే నేను నీతో కొట్లాడలేను కానీ ఇది ఇది
కేక్ ఇది వంద రూపాయలే బా, కిలో కేకే వందా. ఈ హాఫ్ కిలో కేక్ చేసింది వంద అయిందట. ఇట్లా అయితే కేక్ వ్యాపారం చూసుకుంటే ఒక రూపాయి మిగలదే.
మరి పాల ప్యాకెట్ పాల ప్యాకెట్ చక్కెర అన్నీ కావాలి కదా కరెక్ట్గా. వంద రూపాయలు ఖర్చు చేసిన అట్ట గిల్లకే కట్ చేసుకొని ఇక కత్తి లేదేమో ఇంకా ఇట్ట పడితే అట్ట
కట్ చేయనా?
ఏంది రివర్స్ కట్ చేస్తాడు?
ఇది చేస్తుంటాడు.
ఓకే బా, బాగుంది కేకు. మేము తింటాను రెండు రోజులు అప్పటి వరకు. మరి అయిపోద్దా?
రెండు రోజుల దాకా తింటావా?
మీకు ఇప్పుడు అయిపోతాడండి.
మళ్ళా
ఇప్పుడే అయిపోతుంది మళ్ళీ అది.
ఓకే బా, ఎనిమిది నిమిషాలు అయ్యిండొచ్చు, అయింది కదా ఈ వీడియో. మీకు మళ్ళీ ఒకసారి అందరికీ సబ్స్క్రైబర్లకు, వ్యూవర్స్కి అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు.
దాటిపోయిందిలే.
ఎందుకంటే ఈ సంవత్సరం మీరు కొంచెం లైఫ్ చేంజ్ చేసుకోరు. ఎందుకంటే నా లైఫ్ కూడా పోయిన సంవత్సరం ఈ సంవత్సరానికి చాలా చేంజ్ అయింది. కనబడతాను నేను అట్ట అనమాట. మీరు కూడా అట్లా చేంజ్ చేసుకోరి, ఎట్టో రకంగా చేంజ్ చేసుకోవాలన్నమాట. మనుషులు చూసే కూడా చేంజ్ అయిపోయింది లైఫ్ చూసేది.
Friends, happy new year to all.
Wow, that is But but you are don't talk.
You are talking in Telugu only నా?
You also.
Okay friends, video is done. Bye friends, like and share, subscribe friends. You share to all members.
Jai Hind.
Happy uh, happy new year day.
Okay, bye.
Bye.
Bye. Jai Hind.